హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. దోస్తులు, నిన్న లవర్ విషయం ఇంట్లో తెలిస్తే పార్ట్ పెట్టకపోవడంతో మన సబ్స్క్రైబర్స్ మస్తు మంది బాధపడ్డారు. సారీ దోస్తులు, మేము ఎందుకు పెట్టలేదో మీకు నిన్ననే చెప్పినాం కదా. అయితే దోస్తులు, నిన్న మన సబ్స్క్రైబర్లలో ఒకరు గిట్లన్నారు, నాకైతే మస్తు బాధ అనిపించింది. మీకు నెక్స్ట్ పార్ట్ ఎట్లా తీయాలో ఏం తీయాలో తెలియక వీడియో పెట్టలేదు కదా అని అన్నారు. నాకైతే మస్తు కోపం వచ్చింది. ఎందుకు చెప్పాలా దోస్తులు, మేము ఈ సిరీస్ అనేది ముందు నుంచి అనుకొని ప్లాన్ చేసుకొని మరి ఈ సిరీస్ అనేది స్టార్ట్ చేసినాం. మాకు ఆ మాత్రం ఆలోచించే తెలివితేటలు అయితే ఉన్నాయి దోస్తులు. ఎవరన్నారో వాళ్ళకైతే మేము ఈ సమాధానం చెప్తున్నాం. అయితే దోస్తులు, మిమ్మల్ని డిసప్పాయింట్ చేయొద్దనే కదా నిన్న chintuది అన్లిమిటెడ్ ఫన్ పెట్టినాం. అయినా కూడా మీరు గట్ల మాట్లాడేసరికి నాకు మస్తు బాధ అనిపించింది. మేము లవర్ విషయం ఇంట్లో తెలిస్తే పార్ట్ అనేది తీసినాం, 15 మినిట్స్ దాకా తీసినాం. ఏమైందో ఏమో, యాప్ ఒక 3 టైమ్స్ క్లోజ్ అయింది. మళ్ళీ వీడియో ఓపెన్ చేస్తే ఓపెన్ కాలేదు, స్టోరీ ఎర్రర్ అని వచ్చింది. ఇక మేము దానికి మేమేం చేయాలి దోస్తులు చెప్పండి? మీరు అర్థం చేసుకోవాలి కానీ మీరు గట్ల మాట్లాడితే మాకు బాధ అనిపించదా? సరే పోనీతి దోస్తులు, ఎవరొకరు గట్ల అంటారు ఇక, కానీ బాధ అనిపించి నేను మీతోటి షేర్ చేసుకున్నా, ఏమనుకోకుర్రి. అయితే దోస్తులు, మన వీడియోస్ చూస్తారు కానీ లైక్లు ఎవరు కొడతలేరు. జరా లైక్ కొట్టుర్రి. మీరు లైక్ కొడితేనే కదా మన వీడియోస్ అనేటివి ముందుకు పోతాయి. ముందుకు పోతే మీ ముందుకు మరెన్నో వీడియోస్ తీసుకొస్తాం. జరా లైక్ కొట్టుర్రి దోస్తులు ప్లీజ్. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆన్లో పెట్టుకోర్రి. అప్పుడు మేము చేసే ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. దోస్తులు, ఇక లేట్ ఎందుకు, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఏందన్నయ్య అసలు ఈ టైంలో అర్జెంట్ విషయం అని చెప్పి పక్కకు తీసుకుపోయి మాట్లాడతాండు. ఆగో, ఏంది సీనన్న నువ్వు ఇక్కడికి వచ్చినావు?
నాకు ఒక చిన్న పని ఉన్నది, అందుకే వచ్చిన.
ఏంది సీను నువ్వు ఇక్కడికి వచ్చినావు, నీకేం పని? నువ్వు నడు బయటికి నడు.
నేను అంకుల్ తోటి కొంచెం మాట్లాడేది ఉంది ఆంటీ, అందుకే వచ్చిన.
మాట్లాడలేదు ఏం లేదు, ఈడ మా బిడ్డకు పెళ్లి ఫిక్స్ అయింది, కట్నము అన్ని మాట్లాడుకున్నాం, ఇక ముహూర్తం ఒక్కటే ఉన్నది, నువ్వు ఇన్నుంచి నాడు సీను.
వాళ్ళు ఎవరు చెల్లమ్మ, బావగారితో ఏమో మాట్లాడుతా అంటారు?
ఏం లేదయ్యా, వెంకటేషు ఏమన్నా పని చెప్పవచ్చు, అందుకే మాట్లాడతానొచ్చిండు.
అవునా, సరే సరే.
ఏ సీను చెప్తే నీకు కాదా, నడు అంటే మళ్ళీ ఇన్నే ఉంటాను.
లేదు, నేను అంకుల్ తోటి మాట్లాడాలి, ఒకటి చెప్పాలి. నేను అంకుల్ తోటి మాట్లాడే వరకు ఇక్కడ నుంచి కదిలేదే లేదు, ఇక్కడనే ఉంటా.
అరే సీనుగా ఏంద్రా గీ పెళ్ళిళ్ళ ముందు గిట్ల చేస్తాను, ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడరా, ఇప్పుడు నువ్వు ఇన్నుంచి అయితే నడు.
నువ్వు ఆగే అవ్వా, నీకేం తెలియదు.
అరే ఎందుకురా ఇట్లా చేస్తాను, మళ్ళీ ఏమన్నా అయిందనుకో పెద్ద లొల్లిలు అయితే కథ కార్ఖాన అయితే అవసరమారా, ఏదైనా ఉంటే తర్వాత చూసుకో, నువ్వు ఇప్పుడు ఇక్కడ నుంచి అయితే పో.
ఏ నేను పోనే అవ్వా, ఈరోజు ఎటైతే అటు అవుతుంది, నేను ఈయన్నే ఉంటా. అంకుల్ వచ్చే వరకు, అంకుల్ తోటి మాట్లాడే వరకు నేను ఈయన్నే ఉంటా.
జై సీనన్న బాగా రెచ్చిపోతాండు, పెద్ద లొల్లే అయినట్టున్నది, మంచిగా గమ్మత్ గమ్మత్ ఉంటది, బాగా రోజులైతాంది లొల్లిల్లు చూడక.
ఏమైంది బావా, ఈ టైంలో అర్జెంట్ విషయం అని చెప్పి పక్కకు తీసుకొచ్చినావు?
ఒక విషయం నీతోటి చెప్పాలని పక్కకు రమ్మన్నా.
అదేదో ఒక తర్వాత చెప్తే అయిపో కదా బావా, ఆ పిల్లల ముందు పక్కకు తీసుకొస్తే వాళ్ళు ఏమనుకుంటారు?
ఈ విషయం ఇప్పుడు చెప్పకపోతే తర్వాత ఏం చేయలేంరా, అందుకే ఇట్లా తీసుకొచ్చిన.
అవునా, ఏంది బావా అసలు ఏం విషయం చెప్పు.
నేను వచ్చినప్పటి నుంచి ఆ పెళ్లి కొడుకును గమనించుకుంటూనే ఉన్నా, ఎక్కడనో చూసినా ఎక్కడనో చూసినా అని అనుకుంటూనే ఉన్నా.
అయ్యో, గిదానికి రమ్మన్నావా బావ పక్కకు? ఆ పెళ్లి కొడుకు నువ్వు ఫంక్షన్లలో చూసినావో లేకుంటే ఏదైనా పెళ్ళిలో చూడవచ్చు, గిదానికి గంతదైతే అన్నావు ఎందుకు?
గంతది కాదురా, ఈ పెళ్లి సంబంధం వాళ్ళు 3 సంవత్సరాల కిందట మన సౌజన్య లేదా మన సౌజన్యను చూసుకోవడానికి వచ్చిర్రు.
అయితే ఏముంది బావా, పెళ్లి సంబంధం చూసుకోవడానికి వచ్చిర్రు, ఒకవేళ నచ్చితే ఇట్లా ముందుకు పోతారు, లేకుంటే లేదు. గీ దాంట్లో ఏముంది చెప్పు.
గట్ల కాదురా, నీకు ఈ విషయం నేను ఎట్లా చెప్పానో అర్థమైతలేదు.
చెప్పు బావా, ఏం ముచ్చట అసలు, ఎందుకు గంతగనం అదైతే అన్నావు?
ఏం లేదురా, సౌజన్యను చూసుకోవడానికి వచ్చిర్రు, అప్పుడు కూడా సౌజన్య నచ్చింది అని అన్నారు. ఇక నేను ఓకే చేద్దామనే లోపు చిన్నగా ఎంక్వైరీ చేసిన. ఎంక్వైరీ చేస్తే ఆయనకి అంత అమ్మాయిల సోకున్నదట్రా, అఫైర్స్ ఉన్నాయట.
వామ్మో, ఏంది బావా నువ్వు చెప్పేది? మొన్న నేను కూడా ఎంక్వైరీ చేసినా, మరి పిల్లగాడు మంచోడే, ఫ్యామిలీ కూడా మంచిదే అని అన్నారు. అసలు గిట్లెట్లా?
అసలు నువ్వు ఎవరిని అడిగినావు, ఎక్కడ ఎంక్వైరీ చేసినావు?
వాళ్ళ ఇంటి పక్కకున్న వాళ్ళ ఊరోళ్ళని అడిగిన బావా, పిల్లగాడు మంచోడే, కుటుంబం కూడా మంచోళ్ళే అని అన్నారు.
అరే పిసోడగ్గా, ఇంటి పక్కల ఊరలను అడిగితే ఎవరైనా మంచోడే అని చెప్తారు.
అమ్మో, నువ్వు సరైన టైంకి వచ్చి దేవుళ్ళ లెక్క కాపాడినావు, లేకుంటే ఈరోజు నా బిడ్డ జీవితం నా చేతులతోటే నాశనం చేసేటోన్ని.
ఇప్పటికైనా మించిపోలేదు, ఎట్నో ఒక తీరు చేసి క్యాన్సిల్ చేసుకోరా.
అయ్యో, ఇప్పుడు నేను ఎట్లా చెప్పాలి బావా వాళ్ళకు? కట్నం మాట్లాడుకున్నాం, అన్నీ మాట్లాడుకున్నాం, ఇక అయ్యగారు అత్తే అయిపోతుంది అని అనుకునే టైంలో నువ్వు గిట్ల చెప్తాన్నావు. ఇప్పుడు నేను వాళ్ళకి ఏమని చెప్పాలి, ఎట్లా చెప్పాలి? మనమే ఇంటికి రమ్మని ఫోన్ చేసినాం, ఇప్పుడు ముఖం మీద ఆ సంబంధం ఇష్టం లేదు అంటే ఎట్లా బావా?
నువ్వేం బాధపడకు వెంకటేషు, నేను ఒక పని చెప్తా చెయ్యి.
ఆ చెప్పు బావా. ఆగో, ఏంది సీను నువ్వు గిట్ల వచ్చినావు? ఏం లేదు అంకుల్, మీతోటి అర్జెంటుగా ఒక విషయం మాట్లాడదామని వచ్చిన. అవునా, ఒక అర్ధగంట ఆగు సీను, ఈ పెళ్ళిళ్ళు వేనాక మాట్లాడదాం. లేదంకుల్, మీతోటి ఇప్పుడే అర్జెంటుగా మాట్లాడాలి. అవునా, గంత అర్జెంట్ విషయం ఏముంది అసలు? సరే ఒక 2 నిమిషాలు ఆగు, మాట్లాడతా. ఏమైంది బావగారు, అటే వేరు, గింతసేపు ఏం మాట్లాడుకున్నారు? ఏం లేదు బావగారు, అయ్యగారి గురించి మాట్లాడుతున్నాం. ఇక అయ్యగారు వచ్చేసరికి కొంచెం టైం పడుతుందట, దాని గురించే మాట్లాడుతాండో మా బావ.
అవును కానీ మా కోడలి పిల్ల ఇంకా రెడీ కాలేదా? మేము వచ్చి అర్ధగంట కంటే ఎక్కువ అవుతుంది, తీసుకురా పోర్రి అమ్మాయిని.
ఏమే అమ్మాయిని తీసుకురా పో, అట్లనే ఛాయలు కూడా తీసుకురమ్మను.
ఆ సరే అండి, తీసుకొస్తా. ఏమైంది ముఖం ఎట్లా పెట్టిర్రు?
అమ్మా గుండెలు నొత్తంది, అమ్మ నా వల్ల అయితే లేదు.
వామో, ఏందండి మీరు అనేది? మీరు ఎప్పుడు గిట్ల గుండెలు నొత్తుందని అనలే కదా.
ఏమో నేను నాకు ఎప్పుడు ఇట్లా నోయలే. అమ్మో బాగా నొత్తంది, నాతోటి అయితే లేదే పద్మ.
ఏమైంది వెంకటేషు, బాగా నొత్తందా? హాస్పిటల్ తీసుకుపోదాం పారి.
అన్నయ్య, మా ఆయనకు ఎప్పుడు ఇట్లా కాలేదు గుండెల నొప్పి అని ఇంతవరకు ఎన్నడనలేదు. ఎవరి దరిద్రమో ఏమో.
ఏమండి, వాళ్ళ ఆవిడ దరిద్రం గిరిద్రం అని మాట్లాడుతుంది, మనల్ని అంటుంది కావచ్చు.
ఏ మనల్ని ఎందుకంటే అలా అయినా గుండె నొప్పి వచ్చింది, ఇక బాధ అనిపించదానే?
ఏమో పోగి, ఇప్పుడే దరిద్రం గిరిద్రం అని మాట్లాడుతుందామే, రేపు పెళ్ళైనాక ఇంకెన్ని మాట్లాడుతుందో మనల్ని.
అరే ఆగే, వాళ్ళు టెన్షన్ పడతారు, మనకు నొప్పి వస్తుంది, ఇటు నీదొక బాధ, నీ ఒరుడే ఒరుతున్నావు, ఆగు వాళ్ళకి వినిపిస్తుంది. చెల్లమ్మ నువ్వు పోయి తొందర నీళ్ళు తీసుకురా పో, తాగుపిద్దాం.
నేను తీసుకొస్తా ఆగే పద్మ.
బాబు బయట ఏమన్నా ఆటో దొరికితే ఇప్పుడు పో, తొందర హాస్పిటల్ తీసుకోవాలి వెంకటేష్ని.
సరే అంకుల్, నేను బయటకు పోయి చూస్తా.
అన్నయ్య గారు, మేము ఇప్పుడు ఏం మాట్లాడే పరిస్థితిలో లేము. ఇక మేము మీకు తర్వాత మంచి రోజు చూసి ఫోన్ చేస్తాం, అప్పుడు వచ్చారు. మీరు ఇప్పుడైతే ఓర్రు అన్నయ్య.
అయ్యో చెల్లమ్మ ఏడవకు, బావగారికి ఏం కాదు, తొందర హాస్పిటల్కి పట్టుకోవాలి. ఫస్ట్ అయితే పానం ముఖ్యం, మంచిగా ఉంటేనే కదా మనము ఏదో ఒకటి చేసుకోవత్తది.
సరే అన్నయ్య, మీరు వెళ్ళండి, ఇక మేము హాస్పిటల్కి వెళ్తాం.
చిని అవ్వ దరిద్రము నా నెత్తి మీదనే కూర్చున్నట్టున్నది. మంచి కట్నం గిట్నం అన్ని మాట్లాడుకున్నాం, ఇక ముహూర్తం ఎప్పుడు అనే లోపే కథం గుండె నొప్పి వచ్చింది. చిని అవ్వ నా బతుకి ఇక పెళ్ళి కాదు.
సరే చెల్లమ్మ, మేము వెళ్ళొస్తాం.
అంకుల్ ఏమైంది అంకుల్, మీకు గుండెల బాగా నొత్తాందా?
అవును chintu, బాగా నొచ్చింది, ఇప్పుడే కొంచెం తగ్గినట్టు అవుతుంది.
వెంకటేషు కొన్ని నీళ్ళు తాగ ముందుగాల.
ఏ నీళ్ళద్దవ్వా, అటు పెట్టు, తగ్గిపోయింది.
ఏందండి మీకు ఎన్నడు రాలేదు గుండె నొప్పి? పారి హాస్పిటల్కి పోయి చెకప్లన్నీ చేయించుకుందాం, తగ్గిపోయింది అనుకుంటుంటే ఇంకెక్కువ అవుతుందండి పారి.
అయ్యో పద్మ, ఎందుకు ఎడుతున్నావే గంతగనము? ఊకో, నాకేం కాలేదు, నాకు గుండె నొప్పి లేదు, ఏం లేదు.
ఏందండి మీరు మాట్లాడేది? ఇవరాక గుండె నొత్తందని గుండె కాడ పట్టుకున్నారు, మళ్ళీ ఇప్పుడు గుండె నొప్పి లేదు ఏం లేదంటారు.
చెప్తా చెప్తా, నువ్వు ఆగే.
ఏంద్రా వెంకటేష్ పిచ్చారా నీకేమన్నా? గిట్లాంటి టైంలో జోకులు చేస్తాన్నావు? ఆ పిల్లల ముందు గుండె నొప్పి అనగానే వాళ్ళు నమ్మి నిజమే అనుకోని వేర్రు ఇంటికి.
నాకు కాదురా పిచ్చి, నీకు. నువ్వు ఎట్లాంటి సంబంధం తెచ్చినవురా నా బిడ్డకు?
ఏంద్రా గట్ల మాట్లాడుతున్నావు? ఆ అబ్బాయికి బ్యాంకులో జాబు, ఆ అబ్బాయి కుటుంబం కూడా మంచోళ్ళే, మళ్ళీ ఎందుకు గిట్ల మాట్లాడుతున్నావు?
ఏ మంచి జాబ్ ఉంటే అయిపోతుందా? ఆ అబ్బాయి గుణము ఎట్లాంటిదో మంచోడా కాదా అని తెలుసుకోని దేవారా సంబంధం.
ఇప్పుడు ఏమైందిరా, అబ్బాయి మంచోడేనా? ఇప్పుడు ఎందుకు గట్ల మాట్లాడుతున్నావు?
ఏంది మంచోడా? ఆ అబ్బాయికి అఫైర్స్ ఉన్నాయట, అమ్మాయిల సోకు ఎక్కువనాట. గట్లాంటోనికి నా బిడ్డనిస్తే ఈరోజు నా బిడ్డ జీవితం నా చేతులారా నేనే నాశనం చేసేటోన్ని అయ్యేటోన్ని. నాకు అప్పుడు జీవితాంతం ఎంత బాధ ఉండేది చెప్పురా. సమయానికి మా బావ వచ్చి చెప్పిండు కాబట్టి ఆపగలిగినా, లేకుంటే ఇప్పుడు ఏమయ్యేది నాకు తెలియకుండా అన్ని ఫిక్స్ చేసేటోన్ని. అమ్మో అమ్మో, నువ్వు గిట్ల చేస్తావు అనుకోలేదురా.
ఏంటండి మీరు చెప్పేది నిజమేనా?
అవునే, ఇగో బావచ్చి పక్కకు తీసుకుపోయి చెప్పిండు. ఇదే ముచ్చట మాట్లాడిండు నాతోటి ఇవర్రాక.
ఏందన్నయ్య, మా అమ్మాయికి ఎట్లాంటి సంబంధం తెచ్చిర్రు? అబ్బాయి మరి మంచోడా కాదా, గుణం ఎట్లాంటిది అని తెలుసుకోరా? అన్ని తెలుసుకొనే మాకు చెప్పాలి. గిట్లా హడావిడి చేస్తే ఈరోజు నా కూతురు జీవితం నాశనం అయ్యేది.
అయ్యో నాకు కూడా తెలియదు చెల్లమ్మ ఆ అబ్బాయి గురించి. ఆ ఫ్యామిలీ అయితే మంచోళ్ళే, ఆ అబ్బాయికి గిన్ని సోకులు ఉన్నాయని నాకేం తెలుసురా.
ఏమో అన్నయ్య, మీరైతే ఇంకోసారి గిట్లాంటి సంబంధాలు మాకు తేకూర్రి చెప్తాన్నా. ఏదైనా ఉంటే అన్ని ముందుగాలనే తెలుసుకోర్రి, తెలుసుకున్నాకనే మాకు చెప్పుర్రి కానీ గిట్లా హడావిడి చేయకుర్రి మమ్మల్ని.
సరేరా, ఇంకోసారి ఆ అబ్బాయి గురించి అన్ని తెలుసుకొని మీకు చెప్తా.
సరేరా, నాకు ఈరోజు అదృష్టం కలిసి వచ్చింది మా బావ రూపంలో. మా బావ వచ్చి చెప్పిండు కాబట్టి ఆపగలిగిన, లేకుంటే అసలు ఈరోజు ఏమయ్యేదో ఏమో, తలుసుకుంటేనే భయం అవుతుంది.
అవునయ్యా, పిల్లగాని గురించి ముందు వెనుక అన్ని తెలుసుకున్నాకనే ఇళ్ళకి చెప్పాలి. ఇట్లా పిల్లగాని గురించి ఏం తెలియక ముందు ఇళ్ళకి చెప్పి అట్టి ఇళ్ళకి ఆశలు పెంచి గిట్ల వేయద్దు. మళ్ళీ ఏమన్నా అయితే వాళ్ళ కూతురు జీవితమే కదా నాశనం అయ్యేది.
ఆ సరే అవ్వ, పిల్లగాడు మంచోడే, ఇక కుటుంబం మంచిదేనని అనుకున్నా కానీ ఆ పిల్లగాడు వెనుక గిన్నేషాలు ఉన్నాయని నాకు తెలియదవ్వా. ఇక నాదే తప్పైంది.
సరే అన్నయ్య, అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంకోసారి అయితే ఇట్లా చేయకుర్రి.
ఆ సరే చెల్లెమ్మ. సరేరా మరి నేను పోతన్నా.
సరేరా.
ఏ వెంకటేషు, మస్తు యాక్టింగ్ చేసినావు. ఒక క్షణము అందరు నిజమే అనుకున్నా, మీరు ఇరగదీసినావు పో.
నాదేముంది బావా, నువ్వు చెప్పినట్టే చేసిన కదా.
అమ్మో, అంకులు బాగా డేంజర్ ఉన్నాడు. హార్ట్ అటాక్ అని చెప్పి నటించిందా అయితే? వామ్మో వామ్మో, గిన్నేషాలున్నాయి అంకుల్ దగ్గర. అమ్మో, ఎందుకైనా మంచిది అంకుల్ తోటి జాగ్రత్తగా ఉండాలి.
అంకుల్, ఆటో వచ్చింది, తొందర హాస్పిటల్కి పోదాం పార్రా అంకుల్. ఏ ఆటో ఏం అవసరం లేదు సీను, గుండె నొప్పి తగ్గింది. అట్లా తగ్గినట్టే అనిపిస్తుంది అంకుల్. హాస్పిటల్కి పోయి అన్ని చెకప్స్ చేయించుకోవాలి, లేకుంటే బాగా డేంజర్ అంకుల్. ఏ లే సీను, అవసరం లేదు. నువ్వు ఈ 50 రూపాయలు తీసుకొని ఆటోనికి ఇచ్చి ఆటోని పంపిపో. సరే అంకుల్. చింటుగా రారా, పోయేద్దాం.
అమ్మో, మీరు అట్లా గుండె నొత్తుంది అనేసరికి నా పంచపానాలు వెళ్ళిపోయినట్టు అయినాయి అయ్యా.
పిచ్చిదాన, నాకేమవుతుంది, నాది గట్టి పానం, నేను ఎప్పటికీ మీతోటే ఉంటా. ఏంద్ర చింటుగా, నాకేం అర్థమైతలేదు. అంకులు ఫస్ట్ గుండె నొత్తంది అన్నాడు, ఆటో తీసుకొచ్చేలోపు కథం అద్దు తగ్గింది అంటాండు. అసలు నాకేం అర్థమైతలేదు.
అమ్మో సీనన్న, లోపల ఘోరం అంటే ఘోరం జరిగింది. నువ్వు ఉంటే ఎట్లా ఫీల్ అయ్యేటనువో ఏమో, అందరూ మస్తు షాక్ అయ్యారు.
ఏందిరా, ఏం జరిగింది అసలు?
అంకులు నట సామ్రాట్. అమ్మో, అందరూ ఒక క్షణము నిజమే అనుకున్నాం మీరు.
నువ్వేమంటున్నావు రా? నువ్వు అనేది నాకేం అర్థమైతలేదు, కరెక్ట్ చెప్పు.
అంకులు గుండె నొప్పి గుండె నొప్పి అని నటించిండు సీనన్న. నువ్వు ఇటు వచ్చినాక గుండె నొప్పి లేదు ఏం లేదు అని అనేసరికి నేనైతే ఘోరంగా షాక్ అయినా. వామో వామో, అంకుల్ దగ్గర గిన్నేశాలు ఉన్నాయి సీనన్న.
ఏంద్రా నువ్వు చెప్పేది? గట్లెందుకు నటించిండు అంకులు?
ఏ బాబు, మీకోసం నేను ఇంతసేపు వెయిట్ చేయాలి, అత్తరా రారా?
ఒక్క నిమిషం ఆగండి అంకుల్, వస్తున్నా.
ఓ సీనన్న, నోరు గంతగనం ఎందుకు తెరిచినావు? మూయి, దోమలు పోతాయి.
చెప్పురా చింటుగా, అంకులు గట్లెందుకు నటించిండట మరి?
అది సీనన్న, పెళ్లి కొడుకు బాగా అమ్మాయిల సోకులున్నాయట. ఏమో ఆఫర్స్ అంట ఆఫర్స్, నాకేమో నచ్చి పాడైతలేదు. అయితే ఇక ఈ అంకులును ఇంకో అంకులు పక్కకు పోయి మాట్లాడుకున్నారు. ఇక మరి పెళ్లి సంబంధము ఎట్లా అప్పుడు అని హార్ట్ అటాక్ అని నటించిల్లట.
<laughs> ఏంద్రా నువ్వు చెప్పేది నిజమారా? అంటే ఇప్పుడు ఈ పెళ్లి సంబంధం ఆగిపోయినట్టేనారా?
నేను అప్పటి నుంచి అదే చెప్తున్నా కదా సీనన్న, తెలుగులోనే చెప్తున్నా కదా, ఇంగ్లీష్లో గిట్టా చెప్తలేను కదా నేను.
అబ్బా, మంచి తీపి వార్త చెప్పినవురా. నీకు ఈరోజు ఏదంటే అది కొనిస్తారా నేను.
ఓ బాబు, మీ ముచ్చట్లు తర్వాత పెట్టుకున్నారు కానీ మీరు అత్తరా రారా? ఏంది బాబు, నువ్వు హార్ట్ అటాక్ హార్ట్ అటాక్ అన్నావు, గింత చిన్న పిల్లగానికి హార్ట్ అటాక్ వచ్చిందా?
ఓ ఆటో అంకులు, మీరు నాకు హార్ట్ అటాక్ వచ్చిందంటారేంది? పైన తదాసు దేవతలు ఉంటారు, తదాస్తు అన్నారనుకో ఏం లేదు, నేను హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతా.
ఏ హార్ట్ అటాక్ చిన్న పిల్లగానికి కాదు అంకుల్, ఇక లోపట ఒక పెద్ద ఆయన ఉన్నాడు, ఆయనకు అయింది కానీ ఇక తగ్గిపోయింది అన్నారు, టాబ్లెట్స్ వేసుకున్నారు. ఇక మీరు వెళ్ళండి అంకుల్.
ఏంది తమాషాలు చేస్తున్నావా? నేను వచ్చి అరగంట అవుతాంది, నాకు గిరాకంతా పోగొట్టుకొని నేను ఇక్కడికి వస్తే ఇప్పుడు నన్ను పో అంటున్నావు.
ఇగోండి అంకుల్, ఈ 50 రూపాయలు తీసుకొని వెళ్ళండి.
ఓ భలే ఉన్నావు, 50 రూపాయలు ఇస్తాను. ఆ 50 రూపాయలు నీ ముక్కులో పెట్టుకో. ఈడ నేను ఇంతసేపు వెయిట్ చేసినందుకు ఒక 200 అన్న ఛార్జ్ పడుతుంది. 200 200 ఇత్తనే ఈ నుంచి పోతా.
పోతే ఓర్రి, లేకుంటే లేదు, ఇన్నే ఉంటే ఉండుర్రి, మాకెందుకు?
ఏ పిల్లగా, ఏంది బాగా మాట్లాడుతా అన్నావు?
అన్న ప్లీజ్ అన్న, ఈ ఒకసారికైతే ఈ 50 రూపాయలు తీసుకొని పోల్లి. ఆ అంకుల్ నాకు 50 రూపాయలే ఇచ్చిండు ఆటానికి మనీ. పోర్రు అంకుల్ ప్లీజ్.
ఇక అదే ఇక తప్పుతుందా? నీకోసం ఇంత టైం వెయిట్ చేస్తే నువ్వేమో గిట్ల చేసినావు. సరే తీ.
అమ్మయ్య, మొత్తానికైతే నేనేం చేయకుండానే సంబంధం క్యాన్సిల్ అయింది. అమ్మయ్య, మస్తు సంతోషంగా ఉంది. అవును కానీ swapna అసలు బయటికి వెళ్తలేదు ఏంది? పాపం లోపట ఏడ్చుకుంటుంటుంది కావచ్చు.
ఏం సీనన్న, సంబంధం క్యాన్సిల్ అయిందని ఓ మస్తు సంబరపడతాను, ముఖంలో ఎలుగు కనిపిస్తాంది.
ఏ అట్లేం లేదురా, పారా.
బావా, నువ్వు సమయానికి వచ్చినావు, చాలా thanks బావా.
ఏ మనలో మనకు thanks ఎందుకు వెంకటేషు, మనమందరం చుట్టాలమేనా, ఒకరినొకరు హెల్ప్ చేసుకోవద్దా?
ఆవో సీను, వచ్చినావా? ఆటోని పంపించినావా?
ఆ పంపించిన అంకుల్, ఆటోడు బాగా గులిగిండు అంకులు. ఇంతసేపు వేడి ఎత్తే అట్టి 50 రూపాయలు ఇత్తన్నవని బాగా గులిగిండు వాడు.
అయ్యో అవునా, మరి లోపలికి వస్తే అయిపో కదా chintu, ఇంకో 100 రూపాయలు ఇచ్చేటోన్ని.
ఏం కాదు అంకుల్, మేము నచ్చి చెప్పి పంపించినాం, పోయిండు.
అవునా, సరే తి.
సరే అంకుల్, నేను వెళ్తానా మరి.
సరే సీను.
అరే చింటుగా పారా.
సీను ఒక్క నిమిషం ఆగు.
ఈయనేంది పోయేటోని పోనీయక మళ్ళా రమ్మన్నాడు.
అవును కానీ ఇంతకుముందు ఆ పిల్లల ముందు ఏదో మాట్లాడాలి అర్జెంట్ అంకుల్ అని అంటివి, మళ్ళీ ఇప్పుడు ఏం మాట్లాడక ముందే పోతున్నావు, ఏంటి చెప్పు.
వామ్మో, నేను ఆ సంగతే మర్చిపోయినా. అయినా నేను ఆటోనికి డబ్బులు ఇచ్చినాక ఇంటికి పోతే అయిపో కదా, ఇంత మర్చిపోయి నేను ఇంట్లోకి వచ్చిన. ఇప్పుడు నేను అంకుల్కి ఏం చెప్పాలి అసలు?
ఏమైంది సీను, అర్జెంటుగా మాట్లాడాలన్నావు, ఇప్పుడు అడిగితే సప్పుడు చేత్తలేవు.
ఏం లేదు అంకుల్, పెళ్లి కొడుకు గురించి నాకు కూడా ఒక విషయం తెలిసింది, అది మీకు తొందర చెప్పాలని వచ్చిన.
అవునా, ఏం విషయం?
మీకు తెలిసింది కదా అంకుల్ ఆల్రెడీ, ఆ అబ్బాయి మంచోడు కాదట, ఆ అమ్మాయిలతోటి బాగా తిరుగుతాడట అటు ఇటు. అదే విషయం మీకు చెప్దామని వచ్చిన అంకుల్.
అబ్బో దొంగ సీనన్న, ఏదో లొల్లి చేద్దామని వచ్చిండు గాని ఇప్పుడు కవర్ చేసుకుంటాండు.
అవునా సీను, నీకెట్లా తెలుసు మరి?
మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్కి పెళ్లి కొడుకు దోస్తాట అంకుల్. ఇక మా ఫ్రెండ్ గాడు అట్టిగా అమ్మాయి జీతం వేస్ట్ అవుతుందిరా, నువ్వే వాళ్ళ నాన్నకు పోయి చెప్పుపో అని నన్ను పంపించిండు, అందుకే మీ ఇంటికి వచ్చిన.
వామ్మో వామ్మో, ఈ సీన్ గాని దగ్గర బాగా వేషాలున్నాయి. ఈ పెళ్లి సంబంధము క్యాన్సిల్ చేద్దామని వచ్చిండు, ఇప్పుడేమో కారణం దొరికింది కదా, ఇక అదే కారణం చెప్పి తప్పించుకుంటాండు.
అవునా సీను, మీ అందరికీ ఆ అబ్బాయి మంచోడు కాదని తెలిసింది కానీ నాకు తెలియకపాయే, మా బావ సమయానికి వచ్చి చెప్పిండు.
ఈ అవ్వ సీన్ గానికి సంతోషం ఏడావుతలేదు కావచ్చు, లోపట మస్తు సంబరపడతాండు కావచ్చు. ఇంకేంది పోయి ఆడనుకున్నట్టే జరిగింది, సంబంధం క్యాన్సిల్ అయింది.
అయితే అంకుల్, ముహూర్తం పెట్టక ముందే క్యాన్సిల్ అయింది, క్యాన్సిల్ అయింది, మన మంచికే అనుకోవాలి, ఏది జరిగినా మన మంచికే అంకుల్, ఏం బాధపడకండి.
ఏ నాకేం బాధలే సీను, క్యాన్సిల్ అయింది నా మంచికేనాయే. ఈ అబ్బాయి గంత వేస్ట్ గాడైనాక ఇక నేను నా బిడ్డకిచ్చి ఎట్లా పెళ్ళి చేస్తా?
సరే అంకుల్, నేను వెళ్తా మరి.
సరే సీను.
అరే వెంకటేషు, నేను కూడా వెళ్తారా మరి?
అయ్యో ఉండండి అన్నయ్య, తినిపోయారు.
ఏ వెళ్తారా చెల్లమ్మ, చిన్న పని ఉన్నది, మళ్ళీ వచ్చినప్పుడు గిట్టా తినే పోతా, సరేనా?
ఆ సరే అన్నయ్య.
అరే వెంకటేషు పోతున్నారా, ఇంకోసారి ఏదైనా సంబంధం చూసినా కూడా ఆ అబ్బాయి గురించి మంచిగా తెలుసుకొని ఎయ్యిరా, అర్థమైతుందా?
సరే బావా.
సరే నేను పోతున్నారా మరి.
సరే సరే.
అవునే పద్మ, ఇంతకీ swapna అసలు బయటికి వెళ్తేనే లేదు, ఇంట్లో లేదా ఏంది? ఏ ఇంట్లోనే ఉందవ్వా, అదేటి పోతుంది, లోపట ఉన్నది.
అవునే పద్మ, గింతగనం జరిగినా కూడా swapna అసలు బయటికే రాలేదు. మనకు హార్ట్ అటాక్ వచ్చి నటించినా కూడా గంతగనమైనా కూడా బయటికి రాలేదు. ఒకసారి చూద్దాం పా, అది ఏం చెప్తాందో.
అయ్యో చూద్దాం పా వెంకటేషు, ఆ రూమ్ల నుంచి బయటికి వెళ్తలేదు కదా. అవును అసలు swapna గింత జరిగినా కూడా బయటికి రాలేదు. ఎప్పుడు ఏం మాట్లాడుకున్నా ఇట్లా బయటకు వచ్చి చూసేది. అమ్మో అదేమన్నా వేసుకున్నదా ఏంది? అమ్మా swapna, swapna డోర్ది.
swapna, swapna ఏమైంది సప్పుడు ఎత్తలేవు, డోర్ది.
అయ్యో తలుపు తీత్తలేదు కదా, సప్పుడు కూడా ఎత్తలేదు, ఏమైంది అసలు మరి?
పద్మ నువ్వు ఒకసారి పక్కకు జరిగే, తలుపు గట్టిగా దొబ్బుతా. అయ్యో నా బిడ్డకి ఏమైంది, కింద పడి ఉన్నది.
స్వప్నకి ఏమైంది అసలు? సంబంధం క్యాన్సిల్ అయిందని సంబరపడుకుంటా ఫోన్ చేసేది. ఇప్పుడు నేను ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ ఎత్తలేదు, బయటికి కూడా వెళ్ళలేదు అక్కడ ఉన్నప్పుడు. అసలు ఏమైంది దానికి? అది అలా డాడీకి హార్ట్ అటాక్ వచ్చినా కూడా కనీసం బయటికి వెళ్ళి కూడా చూడలేదు. అసలు అది ఆ రూమ్లో ఉన్నదా లేకుంటే ఏమన్నా పిచ్చి పని చేసిందా? అమ్మో నాకు భయం అవుతుంది. అది అసలు గిట్ల బయటికి వచ్చన్న చూడలేదు. అసలు ఇంట్లో ఉండి ఏం చేస్తుంది? అమ్మో నాకు ఎందుకో ఎన్నో తేడా కొడుతుంది. స్వప్నానికి ఏం కాలేదు కదనే, ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేవేనది?
సో దోస్తులు చూసిర్రా మన వీడియో ఎట్లున్నదుల్లా? అయితే సంబంధం క్యాన్సిల్ అయిందని సీను తెగ సంబరపడిపోతాడు. కానీ swapna ఒక్కసారన్నా బయటికి వెళ్ళలేదు అని సీను టెన్షన్ పడతాడు. ఇక వాళ్ళ అమ్మోళ్ళు కూడా అందరు పోయినాక స్వప్నకి ఏమైంది బయటికి వెళ్ళలేదు అని డౌట్ వస్తుంది. ఇక ఆ రూము తలుపు కొట్టంగా ఎంత కొట్టినా కూడా తలుపు తీయలేదు swapna. ఇక ఆ తర్వాత వాళ్ళ డాడీ తలుపు దొబ్బుతాడు. దొబ్బి చూస్తే swapna కింద పడున్నది. మరి స్వప్నకి ఏమైతుంది, swapna చనిపోతుందా ఏంది, సీను ఏం చేస్తాడు అనేది రేపటి ఎపిసోడ్లో చూద్దాం. దోస్తులు స్వప్నకైతే ఏం కావద్దని మనం కూడా కోరుకుందాం. దోస్తులు మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియో ఎట్లున్నదో కింద తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక తర్వాత ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మన pittagudu ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు.